హలో అండి అందరికి, ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మా అమ్మాయి దాక్కుంటుంది, ఎందుకంటే స్కూల్లో పడిపోయింది, చూస్తుంటే దాక్కుంటుంది. మిల్కీ చూపించు. చూడండి ఫ్రెండ్స్, దెబ్బ తగిలింది మా అమ్మాయికి. కొంచెం పైకి ఎత్తు, తీనివ్వట్లేదు వీడియో, ఏడుస్తుంది అనమాట. స్కూల్లో పడిపోయింది. పడేసరికి గేమ్స్కి పంపించారంట. అది యూ షేప్లో ఉంటుంది చూసారు, నిచ్చెన టైపు. అది కొంచెం స్లిప్ అయ్యి పడింది. ఇక్కడ నుంచి ఇక్కడికి కట్ అయ్యింది. అందరు చూస్తారంటే ఏడుస్తుంది, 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 నొప్పి వస్తున్నాడు. చలికాలం కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి కొంచెం కట్ అయింది బాగానే, ఒక అంగుళన్నర కుట్టు పడిద్ది అన్నారు. కాకపోతే చలికాలం కదా, భరించలేదు, సెన్సిటివ్ అనేసి ఇంకా వేపించలేదు. ఆయన చెప్పారు డాక్టర్ గారు. సరే అని ఇంకా ఆపేసాం అనమాట. ఏం చేస్తాం, ఒక్కోసారి అలానే. చిన్నప్పటి నుంచి ఒక్కో దెబ్బ కూడా తగలేదు. మా అబ్బాయికి అయితే బోలు దెబ్బలు. ఏం చేస్తాం.